ఆనందకరమైన రోజు. గతంలో కూడా మెజర్మెంట్స్ చేసుకుంటప్పుడు వచ్చి చూసినాను, ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మన విజయపాల్ రెడ్డి గారు, అలాగే రంగారావు గారు, సాంబశివరావు గారు ఎలా చేస్తున్నాం దీన్ని, ఎంత డెడికేటెడ్తో వాళ్ళు చేస్తూ ఉన్నారు, ఎంత తక్కువ ఖర్చులో దీన్ని పెద్ద వర్కౌట్ చేసి కొన్ని వందల మందికి ఈ కార్యక్రమాన్ని దివ్యాంగులకు ఆసరాగా నిలుస్తున్నామని చెప్పడం చాలా ఆ రోజు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఈరోజు ఆ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో కూడా పాలు పంచుకోవడం అనేది ఒక మరపురాని ఘట్టం. మన సంస్కృతిలోనే మనకున్న దాంట్లో కొద్దిగా సమాజానికి ఇవ్వడం అనేది ఎన్నో ఏళ్ళుగా మన పెద్దల దారి చూపించింది. ఇప్పటి నుంచి కాదు, వేల సంవత్సరాల నుంచి కూడా ధనవంతులు, భాగ్యవంతులు కలిగిన వాళ్ళు ఎక్కడో దగ్గర మోక్తి పొందాలన్నా, మోక్షం రావాలన్నా ఏ మతాన్ని అనుసరించే వారైనా సరే ఇతరులకు కొద్దిగా ఇవ్వాలి అన్న సాంప్రదాయం మన భారతదేశంలో ఉంది. ప్రభుత్వాలు ఎన్ని చేయాలనుకున్నా కూడా కొన్ని గ్యాప్స్ ఉంటాయి. ఆ గ్యాప్స్ను ఫుల్ఫిల్ చేయడానికి ఈరోజు కొన్ని వందల మంది తమకు తోచిన, తమకు మెచ్చిన కార్యక్రమంలో భాగస్వాములు అవుతూ ఉన్నారు. అందులో ఈ దివ్యాంగులకు కృత్రిమ అవయవాల అమరిక అనేది కూడా ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్న పని, ఆ దివ్యాంగుల జీవితాల్లో వెలుగును నింపే పని. అలాగే దీనికి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరూ, అంటే ఒక ఆర్టిఫిషియల్ లింబ్ ఇక్కడికి వచ్చింది అంటే దానికి ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు కాకుండా శ్రద్ధతోటి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఆ లింబ్ను మనకి ఇక్కడ డెలివరీ చేసే వరకు ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధతో నిష్ఠతో చేస్తేనే ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుంది. దానికి ఎంతోమంది తెర వెనుక ప్రయత్నాలు చేసిరు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మీరు అనేకం చేయాలి. ఆ భగవంతుడు మీకు ఆ తలపునివ్వాలి. మీతో పాటు మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని, ఈ టీంను స్ఫూర్తిగా తీసుకొని ఇంకా చాలామంది ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులకు, అమెరికా నుంచి కూడా ఇక్కడికి ఇంత దూరం వచ్చిన టాటా టీటీఏ వారికి, వారి టీం మెంబర్స్కి, అలాగే డాక్టర్ విజయపాల్ రెడ్డి, శోభారెడ్డి గారి మొత్తం టీంకి, వారి బంధువర్గానికి అందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతూ సర్వీస్ పార్ట్నర్స్గా ఉన్న రోటరీ క్లబ్ ఖమ్మం గారికి వారికి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరు ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు కాబట్టి ఇంకే కార్యక్రమాలు మీరు తర్వాత భవిష్యత్తులో చేయాలన్నా ఇక్కడ లోకల్గా మీరు ఏ సపోర్ట్ మా దివ్యాంగులకు కావచ్చు, మిగతా వాళ్ళకు కావచ్చు ఇవ్వాలనుకున్నా నేను కం కంప్లీట్గా నేను కావచ్చు, మా టీం కావచ్చు, మా ప్రభుత్వం కావచ్చు, మా మహబూబ్ నగర్ ప్రజలకు మీరు ఏ సేవ చేయాలన్నా ముందుండి మీ వెన్నంటి ఉండి ఆ సేవా కార్యక్రమాల్లో మేము కూడా పాలు పంచుకుంటాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారం. మీడియా మిత్రులకు కూడా నమస్కారం.